ఇప్పుడు బీసీల సమస్యలు చాలా ఉన్నాయి.
బీసీ
మా రజకులకు ఉన్నాయి, నాయి బ్రాహ్మణులు, వడ్డెరలు, సంచార జాతులు, ఎంబీసీలు, కమ్మరి, కుమ్మరి, వీళ్ళకి ఇన్ని బాధలు ఉండగా డప్పు కట్టుకుని రోజు మాదిగ మాల పంచాయతీలకే వస్తున్నావు
అయితే వీని వాళ్ళకి అర్థం కాదు ఏంటంటే, అదే నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా, ఎంబీసీల మీటింగ్లో కూడా పోయి మాట్లాడుతున్నాం కదా, అయితే అది వాళ్ళు చూడలే కదా, చూడరు.
అంటే అది చూడలేరు అంటారు వాళ్ళు.
ఒకవేళ చూసినా కానీ ఏంటంటే కళ్ళకు గంతలు కట్టుకొని ఉంటే ఇక నేను ఏం చేయాలి? గంతలు కట్టుకొని నా కళ్ళు కనబడతలేవు కళ్ళు కనబడతలేవు అంటే రెప్పలు తీయాలి, గంతలు తీసి రెప్పలు తీస్తేనే కనబడుతుంది. ఒకవేళ అన్ని చూసినాక కూడా అన్ని చూసినా కూడా నువ్వు నువ్వు నటిస్తే నేను ఏం చేయాలి చెప్పు? నటించిన ఏ ఏం చేయలేం కదా, నిద్ర నటించిన ఏం చేయలేం, నిద్రపోయేటోని ఏమైనా లేపగలుగుతాం, నటిస్తూ ఎట్లా లేపుతావు?
రైట్,
ఇప్పుడు వాళ్ళు ఆ నటన చేస్తున్నా అనిపిస్తుంది. వాళ్ళు ఏంటంటే ఈ బ్యాక్గ్రౌండ్, అందుకే నేను ఇవన్నీ బ్యాక్గ్రౌండ్ చెప్పుకున్నా, మా నాన్న బ్యాక్గ్రౌండ్, మా బ్యాక్గ్రౌండ్. నువ్వు అంబేద్కర్ అంబేద్కర్ ఎందుకు మాట్లాడతావు? నా స్కాలర్షిప్తో నేను నా ఊర్లో రెండు వేల two thousand ninety nine two thousand ఇయర్లో నేను మా ఊర్లో అంబేద్కర్ విగ్రహం పెట్టించిన పెట్టినా మేము మేము అంతా కలిసి నా సామాజిక బాధ్యత అని. చాలామంది బీసీల సమాజ వర్గం ఓసీలు ఏ అంబేద్కర్ అంటే మనోడు ఎందుకైతే భయ్ మీ నువ్వెందుకు చేస్తున్నావు ఇదంతా అంటే ఓ పెద్ద గలాటా ఫ్రిక్షన్లో పెడితే లాస్ట్కు అంబేద్కర్ విగ్రహం పెట్టించిన తర్వాత పెట్టిన తర్వాత సేమ్ డే అంతా ఇనాగ్రేషన్ అంతా అయిపోయింది. తెల్లారి రాత్రి కూలగొడుతుంది, గడపారాలు పెట్టి మళ్ళా మళ్ళీ దళితులను తీసుకొచ్చి కొంతమంది అటు ఇటు చేసి తాగిపిచ్చి పంపిస్తే ఇప్పటికీ మా ఊర్లో అది శిలాపలకం ఉండదు, గద్దె కూడా అంతా పోయి ఉంటే దానికి ఉట్టిగా అష్టకారు చేసి పెట్టినాం. అది ఎప్పుడైంది ఏంది డేట్ కూడా ఉండదు దాని మీద.
ఓకే.